అండి, పేర్ని నాని పైన అయితే ఒక ఎలిగేషన్ వచ్చిందండి. దేవుడి భూములు దోచుకున్నాడని అయితే ఒక మాట వచ్చేసింది. దానిపైన ఆయన క్లారిటీ ఇచ్చే ప్రయత్నం కూడా చేశారు పేర్ని నాని గారు ప్రెస్ మీట్ పెట్టి. కానీ దీంట్లో జరిగింది ఏంటనేది మనం వాస్తవాలు చూసుకుంటే క్లియర్గా అర్థమవుతుంది. ఒకప్పుడు ఎప్పుడో అసలు ఇప్పుడు కూడా కాదు, అసలు ఎప్పుడో వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం ఉన్న టైంలో ఇది జరిగింది యాక్చువల్గా. మరి ఆ టైం తీసుకొచ్చి ఈరోజు భూముల రేట్లు పెరిగినాయి అని అయితే కొన్ని వార్తలు అయితే మనం ఈనాడు ఆంధ్రజ్యోతిలో అయితే కనబడుతూ ఉంది. ఆ రోజు భూమి రేటు ఒకవేళ అనుకుందాం కోటి రూపాయలు ఎకరం ఉంటే, లేదా 50 లక్షలు ఎకరం ఉంటే ఈరోజు అది 1 కోటి రూపాయలు అయి ఉండొచ్చు, లేకుంటే డబుల్ అవుతుంది కదా ఆటోమేటిక్గా. భూములన్నీ పెరిగినాయి కదా. ఒకప్పుడు అమరావతిలో కూడా మీరు చూసుకుంటే భూమి రేట్లు ఎంత తక్కువ ఉన్నాయండి. ఈరోజు ఎన్ని కోట్లు పలుకుతుంది ఎకరం వచ్చేసి 4 కోట్లు అట్లా పలుకుతుంది కదా. మరి ఒకప్పుడు ఎకరాన్ని కోటికి కూడా ఎవడు కొనడానికి అక్కడ సిద్ధంగా లేరు అమరావతిలో. కాబట్టి భూమి రేట్లు అనేవి మారుతూ ఉంటుంది, టైం ప్రకారం మారుతూ ఉంటాయి, అక్కడ డెవలప్మెంట్ పెట్టి మారుతూ ఉంటాయి. మరి ఆ రోజు దేవుడి భూములు ఆ దేవుడి అవసరాల కోసం కావచ్చు, లేకుంటే ఊరకపడి ఉందని అమ్మేసి ఉండొచ్చు, దేవుడి ఖర్చుల కోసం రకరకాల కారణాల వల్ల అమ్మేసి ఉండొచ్చు. కానీ వీళ్ళు చెప్పే ఎలిగేషన్ ఏంటంటే కేవలం పేర్ని నాని గారిని మిగతా వాళ్ళు ఎవరు రాకుండా చాలా తక్కువ ధరకి వేలంపాట్లో కొనేశాడని అయితే ఆరోపణలు చేస్తున్నారు. అది అందరూ చేసే పని ఇది. నేనేమి అక్కడ పేర్ని నాని అక్కడేమి అంటే నిజాయితీగా కొన్నాడు, లేకుంటే అప్పుడున్న ధర కొన్నాడని నేనైతే చెప్పను. కానీ వచ్చి అయితే కొన్నాడు, అతను వచ్చి కొన్నాడు. దాదాపు 2.5 కోట్లు పెట్టి కొన్నాడంట. అది అప్పుడు వాల్యూ వచ్చేసి దాదాపు 4-5 కోట్ల దాకా అయితే ఉందంట. చాలా ఆఫ్ రేట్కే కొనేశాడంట, ఎవరు రాకుండా బెదిరించేసి వాళ్ళ బినామీ పేర్ల మీద అయితే రాపిచ్చేశారంట. మరి చూద్దాం మరి ఇది ఎంతవరకు నిలబడుతుందో తెలియదు. కానీ ప్రస్తుతానికైతే ఇలాంటి ప్రతి ఒక్కరు చేస్తారు. ప్రతి ఒక్కరు అయితే వాళ్ళ వాళ్ళ ఏరియాల్లో కొంచెం వాళ్ళ పలుకుబడిని ఉపయోగించి మిగతా వాళ్ళు ఎవరిని కూడా వేలంపాట రాకుండా చేయడం కావచ్చు, లేదా తక్కువ కోడింగ్ చేయమని చెప్పడం కావచ్చు, ఇలాంటి కొన్ని కొన్ని జిమ్మికులు అయితే చేస్తూ ఉంటారు రాజకీయ నాయకులు ఇలాంటి భూములు వచ్చినప్పుడు. ఇది రెగ్యులర్గా జరిగేదే కదా. మరి చూద్దాం మరి ఇది ఎంతవరకు దూరం వెళ్తుందో. ప్రస్తుతానికైతే పేర్ని నాని పైన అయితే చాలా పెద్ద దేవుడి భూములు కొట్టేశాడన్న పేరైతే పేర్ని నానికైతే వేసేశారు ఆంధ్రజ్యోతి ఈనాడు పేపర్లు. మరి దీన్ని వైసీపీ ఎలా ఎదుర్కొంటుందో చూద్దాం. ప్రస్తుతం అయితే పేర్ని నాని అయితే ఏదో కవర్ చేసుకొచ్చే ప్రయత్నం చేసుకొచ్చారు, ఏదో చెప్తున్నారు. కానీ అది జనాల్లోకి ఒక చెడు వెళ్ళినంతగా అతను చెప్పే నిజాలు మరి ఎంతవరకు వెళ్తాయో తెలియదు. మరి అవి నిజాలే అనుకుంటే మనం ఒకటే, భూమి రేట్లు అనేవి పెరుగుతాయండి, అది మనకందరూ తెలిసిందే. ఒకప్పుడు మన దగ్గర ఉన్న భూమి ఎకరం 10 లక్షలు ఉంటే ఈరోజు ఎకరం వచ్చేసి 20 లక్షలు 30 లక్షలు కూడా పోయిన దాఖలాలు ఉన్నాయి, 50 లక్షలు కూడా పోయిన దాఖలాలు ఉన్నాయి. కాబట్టి డబల్ ట్రిపుల్ అయిపోయినాయి భూముల రేట్లు అనేవి. కాబట్టి పేర్ని నాని కూడా భూములు అలా అయితే పెరిగింది అటు. కాకపోతే అప్పుడు కొన్నప్పుడు ఏమి అవకతవకలు జరిగినాయి అనేది కరెక్ట్గా విచారణ జరిపి, లేకుంటే కరెక్ట్గా ఎంక్వైరీ చేసి నిజాలతోటి బయట పెడితే బాగుంటుంది. కాకపోతే ఊహాగానాలని మళ్ళీ లాస్ట్లో పదం రాస్తారు కదా, అంటే అనుకుంటున్నాము లేకుంటే ప్రచారం జరుగుతుంది అంటారు చూసావా, ఆ రకంగా అయితే ఆంధ్రజ్యోతి ఈనాడులో అంటే కన్ఫర్మ్ కాదు, జస్ట్ ఒక నింద అయితే పేర్ని నాని పైన వేశారని అయితే నాకు అనిపిస్తుంది.